హలో ఫ్రెండ్స్, ఈ సొరకాయ తినడం వల్ల మా పల్లెటూరులో వాతం చేస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయని ఎక్కువ మంది తినరు. కానీ మేమైతే తింటాము. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది మరియు జీరో క్యాలరీ, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక మేమైతే తింటాము. మా పెరట్లో కాసిన సొరకాయ తెంపుకొచ్చి పొట్టు తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో నువ్వులు, ధనియాలు వేరువేరుగా డ్రైగా వేయించుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఈ పౌడరు ఫ్రిడ్జ్లో పెడితే 1 మంత్, బయట పెడితే 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ ఒకసారి చేసి పెట్టుకుంటే అన్ని కర్రీలకు వాడుకోవచ్చు. ఇక సొరకాయలో ఉప్పు నీళ్ళు వేసి కడిగేసి ఒక స్టెయినర్లో వేసేసుకోవాలి, నీళ్ళు లేకుండా. ఇక తర్వాత మిక్సీ జార్లో కొన్ని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చగా. స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేగిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ సొరకాయలో వల్లిపోవాలి. తర్వాత కరివేపాకు వేసేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఆయిల్లో చక్కగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉండకూడదు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేనైతే ఎక్కువ వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా పసుపు అన్నీ వేగిన తర్వాత మనం నీళ్ళు వడగట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇక సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయకూడదు. సిమ్లో పెట్టేసి అలానే ఉంచితే వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న నువ్వుల పౌడరు, ధనియాల పౌడర్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, 2 స్పూన్ల నువ్వుల పౌడర్ వేసేసుకొని ఇలా కొద్దిగా కలిపేసిన తర్వాత ఇక కర్రీ అయిపోవచ్చింది. మనం చివరిలో కొత్తిమీర వేసేసుకొని కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మనం వేడివేడి అన్నంకు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలామందికి సొరకాయ కర్రీ ఎలా చేయాలో తెలియక వండుకొని తినరు, ఏమైనా సాంబార్లో వేసుకొని తింటారు, కానీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇక నేనైతే వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని మజ్జిగ అన్నంలో నంచుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.